Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, ఈరోజు మనం మాధురి వారణాసి గారు రాసిన Valentine కట్నం అనే కథ విందాం. ఏదో వస్తువు కింద పడిన శబ్దానికి ఉలిక్కిపడి నిద్రలేచింది పల్లవి. చూస్తే టైం 4 అయింది. అమ్మ లేచేసినట్లుంది అనుకుంటూ గబగబా లేచి కిచెన్లోకి వెళ్ళింది. పిల్లలిద్దరూ కూడా ఉన్నారు కిచెన్లో. హాయ్, గుడ్ మార్నింగ్ అంటూ ఇద్దరినీ దగ్గరికి తీసుకుంది. చప్పుడు చేశామని సారీ ఫీల్ అవుతూ ఇద్దరూ దగ్గరగా వచ్చి అమ్మకి ముద్దు పెట్టారు. ఆ కమ్మని అనుభూతిని ఆస్వాదిస్తూ ముగ్గురు ఒక్క నిమిషం అలా ఉండిపోయారు. స్టవ్ వైపుకి తిరిగి పాలు కలుపుతున్న భామతి వాళ్ళని అలా చూసి మురిపెంగా నవ్వుకొని ఓ నిట్టూర్పు విడిచింది. బ్రష్ చేసుకొని వచ్చి తల్లిచ్చిన కాఫీ అందుకొని ఆరాంగా కాఫీ ఫ్లేవర్ని ఆస్వాదిస్తూ తాగసాగింది. ఈలోగా పిల్లలిద్దరూ స్నానాలు చేసి రెడీ అయి వచ్చారు. పల్లవి లేచి వాళ్ళు బట్టలు అవి సరిగ్గా సర్దుకున్నారో లేదో చూసి కూతురు బాబ్డ్ హెయిర్ని సరిచేస్తూ, దీనికి చక్కటి జుట్టు, కానీ ఏం లాభం, ఎప్పుడూ బాబ్ కట్ చేయించడమే. తమ ఉరుకుల పరుగుల జీవితంలో దాని ఒత్తైన పెద్ద జడని సంరక్షించలేక స్కూల్ నుంచి పేలు వేసుకొచ్చి అది పడే బాధ చూడలేక ఆ పని చేయించాల్సి వచ్చింది. చిన్నప్పటి నుంచి తనకి పెద్ద జుట్టు చాలా ఇష్టం. తనకి తక్కువే, కానీ సౌమ్యకి మేనత్త పోలిక వచ్చి పెద్ద జుట్టు ఒత్తుగా. కానీ దానికి పెద్ద జడ వేసి ఆ జడను అలా చూసుకోవాలన్న కోరికే తీరడం లేదు. ఈలోగా శౌర్య వచ్చాడు. అమ్మా నేను రెడీ అంటూ. వీడి క్రికెట్ కిట్ ఎప్పుడు కొనాలో, వాడు షాప్కి వచ్చి సెలెక్ట్ చేసుకుంటాననడంతో తమిద్దరికీ కుదరక వాయిదా పడుతూ వస్తుంది. నిట్టూర్చి పిల్లలిద్దరినీ కూర్చోబెట్టుకొని వెళ్ళిన చోట కుదురుగా ఎలా ఉండాలో, ఏ మేనర్స్ పాటించాలో, డైనింగ్ టేబుల్ ఎటికెట్ ఇలాంటివి చిన్నగా, మార్దవంగా, దృఢంగా చెప్పింది. కానీ లోపలేదో కాస్త టెన్షన్, వెళ్ళిన చోట వీళ్ళెలా బిహేవ్ చేస్తారా అని. శౌర్యకి 12, సౌమ్యకి 10వ ఏడు నడుస్తున్నాయి. ఇప్పటి వరకు ఇలా ఎక్కడికి పంపే అవకాశం రాలేదు. క్రితం రోజు తల్లి భామతి తమింటికి వచ్చి ఈ ఆదివారం మనవల్ని తనతో పాటు తన ఫ్రెండ్ శ్రీలక్ష్మి ఇంటికి తీసుకెళ్తాననడంతో ముందు అభ్యంతరం చెప్పారు తను, భర్త ప్రసాద్ కూడా. కానీ అమ్మ పట్టుబట్టి అక్కడ వాళ్ళ మనవలు ఉంటారని, వాళ్ళ ఇల్లు చిన్న సైజ్ ఫామ్ హౌస్లో ఉంటుందని, పిల్లలు కాస్త ఈ చదువుల ఒత్తిడి నుంచి రిలాక్స్ అవుతారని పదే పదే చెప్పడంతో సరే అన్నారు. పిల్లలు అంతే ఉత్సాహంతో బయలుదేరారు అమ్మమ్మతో. అమ్మమ్మ ఇంటి గురించి, అక్కడ వాళ్ళు పెంచుతున్న ఆవులు, కుందేళ్లు, కోళ్లు, తాబేళ్లు, బాతుల గురించి, మొక్కల గురించి చెప్పి మొబైల్లో ఫోటోలు చూపించడంతో అవన్నీ చూడాలన్న ఉత్సాహంతో చకచకా రెడీ అయిపోయారు. ఇంతలో భామతి ఫ్రెండ్ కార్ రావడంతో పిల్లలకి అమ్మకి మరోమారు జాగ్రత్తలు చెప్పి బాయ్ చెప్పి లోపలికొచ్చి టైం చూస్తే 5 దాటింది.
పడుకుందామా అనుకుంది గాని మాఘపాదివారం అని గుర్తు రావడంతో స్నానం చేసి పాలు పొంగించుకుందాం అని దేవుడి గది దగ్గరికి వెళ్ళి చూస్తే చిన్న గది, కొద్ది దేవుళ్లే అయినా అమ్మ శుభ్రం చేసి ఉంచేసరికి హాయిగా అనిపించింది. అమ్మ ఎప్పుడూ అంతే, మాటలు తక్కువ, కానీ టైం టు టైం పనులకి పెట్టింది పేరు. ఆవిడ వల్లే తనకి ఈ మాత్రం పనులు మేనేజ్ చేసుకోవడం వచ్చింది. అయినా బిజీ షెడ్యూల్స్ తప్పడం లేదు. తను బ్యాంక్లో ఆఫీసర్ అవడం వల్ల, ప్రసాద్ IT job వల్లను. అమ్మయ్య, ఇంకా తన దేవుడి గదిని శుభ్రం చేసుకోవాలనుకుంది. కిచెన్లోకి వెళ్ళి చూస్తే స్టవ్ మీద పసుపు కుంకుమ పెట్టి తెల్లగా తోమిన ఇత్తడి గిన్నె, పక్కనే ప్లేట్లో ఆవు పాల ప్యాకెట్, తరిగిన బెల్లం. Thank you అమ్మా అనుకొని ఫోన్ చేద్దామనుకొని కాదులే లేట్ అయిపోతుంది అనుకుంటూ స్నానం చేసి వచ్చి స్టవ్ వెలిగించి అమ్మ ఊరి నుంచి వస్తూ తెచ్చిన ఎర్రమందార మొగ్గలు విరిసి ఉండేసరికి ఫ్రిడ్జ్లో నుంచి చామంతులు మల్లెపూలు తెచ్చుకొని జుట్టును ముడివేసుకొని దీపారాధనకి రెడీ చేసుకొని కిచెన్లోకి వెళ్ళేసరికి పాలు పొంగొస్తున్నాయి. ఆవు నెయ్యి రాసిన బియ్యాన్ని సూర్యనారాయణమూర్తి నామాలు చెప్పుకుంటూ ముమ్మార్లు తిప్పి పొంగుతున్న పాలల్లో వేసి దండం పెట్టుకుంది. వెళ్ళి దీపం పెట్టుకుని లక్ష్మీ అష్టోత్తరం చదువుతూ పువ్వులన్నీ శ్రద్ధగా అమర్చింది. ఎంత బాగున్నాడో దేవుడు అనుకుంది. ఇంత రిలాక్స్డ్గా పూజ చేసుకుని ఎన్నాళ్ళయిందో. తనో ప్రసాదో హడావుడిగా దీపం పెడతారంతే మానకుండా. ఉడుకుపట్టిన పరమాన్నంలో బెల్లం వేసి దగ్గరగా కలుపుతూ స్టవ్ ఆఫ్ చేసి బాల్కనీలోకి వచ్చి తడిబట్టతో శుభ్రం చేసి ఆదిత్య హృదయం చదువుతూ రథం ముగ్గు వేసి గంధం కుంకుమలతో ఎర్ర పువ్వులు ఎర్ర అక్షతలతో అలంకరించి పరమాన్నం గిన్నె తెచ్చుకొని ఆర్ఘ్యం ఇచ్చుకొని ఇంటిల్లి పాదికి ఆరోగ్యాన్ని ఇయ్యమని వేడుకుంటూ పరమాన్నం నైవేద్యం పెట్టి ఆ లేలేత ఎండలో అలా కళ్ళు మూసుకొని ఓ 10 నిమిషాలు ధ్యానం చేసుకుంది. లేచి వచ్చేసరికి ప్రసాద్ లేచి హాల్లో కూర్చొని ఉన్నాడు. ప్రసన్నంగా గుడ్ మార్నింగ్ అంది. రిప్లై ఇచ్చి సెలవు రోజు పడుకుందామంటే నిద్ర పట్టదు, వర్కింగ్ డేస్లో లేవబుద్ధి కాదు కదా అన్నాడు టీవీ ఆన్ చేస్తూ. అదే కదా అంటూ కాఫీ కలిపి తెచ్చుకొని ఇద్దరూ తాగారు. అమ్మకి thanks చెప్దామని మొబైల్ తీసేసరికి ప్రసాద్ మొబైల్ నుంచి మెసేజ్ సౌండ్. ఏంటా అని చూస్తే తనదే ఫోటో. బాల్కనీలో ధ్యానంలో ఉన్న తన ఫోటో, ఎర్రటి కుంకుమ బొట్టుతో కళ్ళు మూసుకొని ప్రశాంతంగా ఉన్న మోహంతో లవ్లీ లవ్లీ అన్న క్యాప్షన్తో, కింద తమ దేవుడి రూంలో దేవుడి ఫోటో. ఎంత బాగున్నాయో. చిరుసిగ్గుతో అతని కేసు చూసి కళ్ళెగరేసింది. ఏమో అన్నట్లు భుజాలు ష్రగ్ చేశాడు. మొబైల్ ఆన్ చేసి తల్లికి ప్రశాంతంగా పూజ చేసి పాలు పొంగించినట్లు చెప్పి ప్రసాదే ఫోటోలు తీశాడని చెప్పి షేర్ చేసింది. హాయిగా ఉండండి అని పిల్లల గురించి ఆలోచించవద్దని చెప్పింది ఆవిడ అట్నుంచి. ఫోన్ పెట్టేసరికి ప్రసాద్ వచ్చి సోఫాలో ఒళ్ళో పడుకున్నాడు. అతని తలలో వేళ్లు కదుపుతూ టీవీలో మాఘపురాణం వినసాగింది.
ఏంటోయ్, దొరకక దొరకక ఇంత మంచి టైం దొరికితే ఆ పురాణం ఎందుకు? నా పురాణం వినొచ్చు కదా, అసలే వ్యాలంటైన్స్ డే కూడాను అన్నాడు. అవును కదా అనుకొని, మరే నీ పురాణానికేం కాని బుద్ధిగా లేచి స్నానం చేసి సూర్యుడికి దండం పెట్టుకో, రాత్రి వరకు నో వెధవేషాలు, సరేనా అని తర్జని చూపించింది. జీ హుజూర్ అన్నట్లు తలాడించి చిన్నగా ఆమె చేతులను ముద్దాడాడు. ఓ 5 నిమిషాలు ఇద్దరూ అలానే రిలాక్స్ అయ్యారు. పిల్లలు లేరన్న వెలతి, సందడి లేక ప్రశాంతంగా ఉన్న ఇల్లు, అప్పుడప్పుడు వినిపిస్తున్న కోయిల కూజితం, హడావుడిగా చిరాగ్గా విసుగ్గా పనులు చేసుకునే తాము ఇలా రిలాక్స్డ్గా ఉండడం బాగుందనుకున్నారు ఇద్దరు. ప్రసాద్కి 43, తనకి 40. ఆదివారాలు బద్ధకంగా లేవడం, పెండింగ్ బట్టలు ఉతుక్కోవడం, పిల్లల చదువుల మీద ఒక లుక్కు, ఈ వారం రోజులుగా సర్దని ఇంటిని ఆ రోజు కాస్త ఎక్కడ వస్తువులు అక్కడ పెట్టుకొని డస్టింగ్ చేసుకోవడం, కాసేపు టీవీతోనూ మర్నాడే మళ్ళీ సోమవారం అన్న బాధతోనూ సరిపోయేది. IT job అయినా ప్రసాద్కి ఒక్కోసారి శని ఆదివారాలు కూడా వర్క్ ప్రెషర్ ఉండడం, తన బ్యాంక్ ఎప్పుడూ టెన్షను బిజీనే. తమది పెద్దలు కుదిర్చిన పెళ్ళే అయినా ప్రసాద్ తను చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇద్దరికీ సమన్వయం బానే ఉండబట్టి. పిల్లలు పుట్టాక కాస్త పెద్దై చదువులు, తమకి ప్రమోషన్స్ రావడంతో ఎక్కడా తీరికలేక ఏదో కాలం గడిపేస్తున్నారు. కానీ ఒక్కోసారి పిచ్చెక్కిపోతూ ఉంటుంది ఈ రొటీన్ లైఫ్తో. అత్తగారికి ఆరోగ్యం అంతంత మాత్రం, అమ్మకి తమ్ముడు పిల్లల బాధ్యత, వాళ్ళు ఇంకా చిన్నవాళ్ళు అవడం, అందుకే డిపెండ్ అవరు వారిద్దరి మీద. తమ పిల్లల్ని కష్టమో నష్టమో తామే పెంచుకోవాలన్న ఆలోచనతో కూడా. ప్రసాద్ వచ్చాడు తల తుడుచుకుంటూ. ఆకలేస్తుందోయ్ అంటూ గబగబా ఆలూ బజ్జీ వేసింది. ఇద్దరూ కలిసి కబుర్లు చెప్పుకుంటూ బజ్జీలు పరమాన్నం తిన్నారు. లంచ్ బయట చేద్దామా అన్నాడు. వద్దు, నేను బయటకు రాను బాబు అంది. పోనీ ఆర్డర్ చేసుకుందామా అన్నాడు. అది వద్దబ్బా, రాత్రి నాకు బద్ధకం, అప్పుడు తెచ్చుకుందాం అంది. ఏంటి బద్ధకమా? ఇంకా నయం, నేను ఇంకా యాక్టివ్గా ఏదేదో అనుకుంటుంటే అంటున్నాడో లేదో సోఫాలో కుషన్ తీసి విసిరేసింది అతని మీదకి యూ అంటూ. నేనేమన్నాను అని అమాయకంగా అంటూ కుషన్ పెట్టడానికి వచ్చి ఆమె తలను గట్టిగా వెనక్కి వంచి తన పని కానిచ్చుకున్నాడు. మోహన్ సిగ్గుతోటి ముసిముసి నవ్వుతోనూ ఎర్రబడిపోగా, అసలేంటి నువ్వు అంది ఇంకేమనాలో తెలియక. అందుకే బయటికి వెళ్దాం అన్నాను, నువ్వే ఇలాంటి వాటి కోసమేగా వద్దన్నావని అని వెక్కిరించాడు. చాలే సంబడం, నాకు నిద్రొస్తుంది, మరీ 4ంటికే లేచాను అంది.
అదిగో చూసావా, నిద్రొస్తుంది అని హింటిస్తున్నావు మళ్ళీ అని దగ్గరికి రాబోయాడు. మహాన్ బావా, ఆపుతావా నీ గోల? ఆ సెల్లో టేప్ తెచ్చి మూతికి అంటించేయి, ఇక నోరెత్తను అంది. టేప్ అంటించేస్తే నేనేం చేసినా నోరెత్తననే కదా నీ మాట, ఆ మాట మీదే ఉండు అన్నాడు. అదిగో మళ్ళీ నిన్ను, వద్దొద్దు, నీ దెబ్బలకు వీపు మండిపోతుంది చూడు ఎలా కందిపోయిందో అని షర్ట్ తీసేయబోయాడు. దేవుడా, నీతో నా వల్ల కాదు కానీ ఈరోజు నాకు నచ్చినట్లు ఉండని ప్లీజ్ అంది. సరే సరే, నాకు కొద్దిగా పనుంది, నేను నా ల్యాప్టాప్తో హాల్లో, నువ్వు నీ మొబైల్తో బెడ్రూమ్లో, ఓకేనా? టేక్ రెస్ట్, ఏం కావాలన్నా నన్ను పిలు, వస్తాను అన్నాడు. నువ్వు నీ డబుల్ మీనింగ్లు, పిల్లలు లేకపోయేసరికి మళ్ళీ పాత రోజుల్లోకి వెళ్ళిపోతున్నావు అంది. కదా, కలిసి కాఫీ తాగే సమయమే ఉండడం లేదు, ఇంకా కబుర్లు రొమాన్స్ ఎక్కడా? ఎటూ కాని పిల్లకాయలు, భయంగానో జాగ్రత్తగానో ఉండడమే సరిపోతుంది. ఇద్దరివి మానేసే ఉద్యోగాలు కావు. నీకేమో బోలెడు రకాల బెనిఫిట్స్, నాకేమో హౌస్ లోన్స్, పిల్లల చదువులు, పెళ్ళిళ్ళు. మన రిటైర్మెంట్ లైఫ్ బాగుండాలంటే తప్పదు ఈ బిజీ లైఫ్. ఈసారి బరువుగా ఉంది అతని కంఠం. ఇందాకటి చిలిపి మాటలు మాట్లాడింది ఇతనేనా అనిపించేలా. దగ్గరికి వచ్చి అతని చేతులు పట్టుకుంది. మనిద్దరం ఇప్పుడు కొన్ని బాధ్యతల కోసం ఒకరినొకరు మిస్ అవుతున్నాం, అలసిపోతున్నాం. పిల్లలు కాస్త పెద్దయి వాళ్ళ ప్రైవసీ వాళ్ళకు వచ్చే వరకు ఎవరికైనా ఈ ఫేస్ తప్పదు. పోనీలే, అమ్మ వల్ల మనం ఈరోజు ఫ్రీగా ఉన్నాం. Let us enjoy, ఇంకేమీ ఆలోచించకు. వర్క్ ఫినిష్ చేసే, లేదంటే అవో ఫోన్లు భరించలేం. నేను కాసేపు మొబైల్ చూసుకుని వంట చేస్తాను అనేసి అతని నుదుట ముద్దు పెట్టుకుని గదిలోకి వెళ్ళిపోయింది. కాసేపు ఫ్రెండ్స్తో మాట్లాడుకొని నిద్ర పట్టక కిచెన్లోకి వెళ్ళి సింపుల్గా త్వరగా వంట ముగించింది. గుత్తి వంకాయ జీలకర్ర కారంతో వేపుడు, ముద్దపప్పు, అమ్మ తెచ్చిన వెలక్కాయ పచ్చడి టేబుల్ మీద అమర్చి తోమిన గిన్నెలు సర్దేసి హాల్లోకి వచ్చేసరికి ప్రసాద్ పని కూడా అయిపోయింది. గుంటూరు కారం సినిమా పెట్టుకుని భోజనాలు చేశారు. తనే అతనికి కూడా కలిపి నోట్లో పెట్టేసింది. కాసేపటికే సినిమా విసుగొచ్చేసి యూట్యూబ్లో ఏవో చూశారు. పల్లవికి అవి ఇంట్రెస్ట్ అనిపించక వాళ్ళ పెళ్లి ఆల్బమ్, పెళ్లి ముందు, పెళ్ళైన కొత్తల్లోనూ రాసుకున్న లెటర్స్ ఉన్న బాక్స్ తెచ్చింది. వావ్ అంటూ నవ్వుకుంటూ కామెంట్కుంటూ ఆల్బమ్ చూసుకున్నారు. ప్రపంచంలో ఆనందం అంతా మనదే కదా అన్నట్లున్నాం కదా అప్పుడు, ఇప్పుడేంటో ఇలా అంది నిట్టూరుస్తూ. ఓయ్, అంతేమీ అయిపోలేదు, మనం ఇంకా ఫోర్సింగ్ 40s అంతే. అందరికీ లైఫ్లో తప్పనిదే, పిల్లల్ని పెంచాలి కదా. అదృష్టమే ఇంకా మనకి, ఇద్దరికీ ఉద్యోగాలు, ఇద్దరూ మంచి పిల్లలే, ఆరోగ్యంగా పుట్టారు. మనకి పెద్దవారి బాధ్యతలు లేవు, హ్యాపీగానే ఉన్నట్లు. ఇంకా ఉరుకులు పరుగులు అంటావా, లైఫ్ స్టైల్ మారిపోయింది అమ్ముడు, నలుగురితో పాటు నారాయణ అంతే అని ప్రసాద్ నాటకీయంగా అనేసరికి నవ్వేసింది.
నీలో నాకు నచ్చేది అదే పద్దు, ఎవరైనా డల్ అయితే నీ మాటలతో హ్యాపీ చేసేస్తావు అంది పల్లవి. నువ్వు కూడా లవ్లీ, ఇంట్లో పనులన్నీ ప్లాన్డ్గా చేస్తావు, పిల్లలకి డిసిప్లిన్ నేర్పిస్తావు, I'm lucky అన్నాడు ప్రసాద్. సరిపోయింది, I scratch your back, you scratch my back లాగా. కొంచెం టీ ప్లీజ్ అంది పల్లవి. సరే అంటూ టీ పెట్టి తీసుకొచ్చాడు. ఊదుకుంటూ నింపాదిగా టీ తాగింది. ఫోన్ వస్తే మాట్లాడాడు ప్రసాద్. వాతావరణం కొద్దిగా చల్లగా అనిపించింది. గుడికి వెళదామా పద్దు అంది పల్లవి. ఓకే లవ్లీ అన్నాడు. ఇలా పిలుచుకొని కూడా ఎన్నాళ్లైపోయిందో కదా అనుకున్నారు. రెడీ అయి గుడికి వెళ్ళి అక్కడి నుండి దగ్గరలో ఉన్న మాల్కి వెళ్ళి రెడీమేడ్ బ్లౌజులు, సాక్స్, బెడ్షీట్స్ కొనుక్కొని మాల్లోని టిఫిన్ తినేసి దారిలో పువ్వులు కొనుక్కొని వచ్చేశారు ఇంటికి. ఇంటికి రాగానే అలసటగా వాలిపోయింది సోఫాలో. అమ్మయ్య, చాలా రోజుల తర్వాత ఎంత హాయిగా ప్రశాంతంగా ఉందో అనుకుంటూ. అప్పుడే ఫుల్ స్టాపా? పొద్దున నాకు ఎవరో ఏదో ప్రామిస్ చేశారు, మర్చిపోతే ఎలా పాపా అన్నాడు కన్ను గీటుతూ. యూ అంటూ దిండు విసిరేసింది. ఏమిటో ఈ క్లైమేట్ చేంజెస్, బయట ఎంతో వేడో కదా, దానికి తోడు ట్రాఫిక్ ఒకటి. ఇంకా నయం బండి మీద వెళ్ళాం కాబట్టి సరిపోయింది, కారులో అయితే ఓ గంట ఎక్కువ అయ్యేది పార్కింగ్ గోళ్ళకి అంది. నీకు అలా అనిపించిందా? నాకైతే పెళ్లికి ముందు మనం బండి మీద తిరిగిన రోజులు గుర్తొచ్చాయి. కాకపోతే అప్పుడు కబుర్లు, ఇంత ట్రాఫిక్ ఉండేది కాదు కాబట్టి. ఇప్పుడు కబుర్లు ఆడుకున్నామంటే యాక్సిడెంటే అన్నాడు. అయినా ఆ బళ్ల మీద రోడ్ల మీద మొబైల్స్తో ఇయర్ ఫోన్స్తో ఎవరికీ బొత్తిగా భయమే లేదు. మన పిల్లలు ఎలా ఏం చేస్తారో. మళ్ళీ టాపిక్ పిల్లల మీదకి వెళ్ళింది. కాసేపు వాళ్ళ గురించి మాట్లాడుకున్నారు. వాళ్ళుంటే ఒక రకం హడావుడి, లేకపోతే ఏదో వెలితి అని మళ్ళీ అనుకున్నారిద్దరు. ప్రసాద్ స్నానానికి వెళ్ళాడు. కిచెన్లో పాలు తోడు పెట్టుకుని తల్లి నుంచి ఫోన్ వస్తే పిల్లలతో మాట్లాడి వాళ్ళక్కడ హ్యాపీగా సేఫ్గా ఉన్నారన్నాక మరి కొంచెం తృప్తిగా ఫీల్ అయింది. ఈ లోపల పల్లవి పల్లవి అంటూ ప్రసాద్ పిలుపు విని బాత్రూమ్ దగ్గరికి వెళ్ళింది. టవల్ మర్చిపోయాను అంటే టవల్ ఇచ్చి వెనుదిరిగే లోపలే టవల్తో పాటు పల్లవి చేయి పట్టుకొని లోపలికి లాగేశాడు. మాటల్లేవు, షవర్ కింద సరాగాలతో సరిపోయింది. తర్వాత అరగంట. ఎప్పుడు వేశాడో బెడ్ మీద కొత్త బెడ్షీట్. ఆహ్లాదంగా ఉంది రూమ్. బెడ్ మీద కూర్చొని పల్లవి రాసిన ఉత్తరాలు ప్రసాద్, ప్రసాద్ రాసిన ఉత్తరాలు పల్లవి పైకి చదువుతూ టీజ్ చేసుకుంటూ చిన్న చిన్న దెబ్బలు, గిచ్చుళ్ళు, సిగ్గుల మొగ్గలవడాలు, అతని సెటైర్లతో చాలా టైం గడిచిపోయింది. అప్పుడు చెప్పింది పిల్లలు తల్లి మర్నాడు వస్తారని. అతను చెప్పాడు మర్నాడు అతనికి వర్క్ ఫ్రమ్ హోమ్ అనిను. తను లీవ్ పెడతానంది కానీ పిల్లలకు అవసరం వస్తే లీవ్స్ ఉంచుకోవాలని ఇద్దరూ డిసైడ్ అయ్యారు. మర్నాడు ఆమెను లేటుగా లేవమని, తను లేచి అన్నీ మేనేజ్ చేసుకుంటానని చెప్పాడు.
చాలా డిమ్గా ఉన్న బ్లూ బెడ్ లైట్ వెలుగులో, ఆమె తలలోని మల్లెపూల సువాసనతో, ఏసీ నుంచి వచ్చే చల్లని గాలితో వారిద్దరి మధ్య మాటలు లేని అనుబంధం మరింత పటిష్టమైంది. నాకు తెలిసి అమ్మ మన పరిస్థితి అర్థం చేసుకునే పిల్లల్ని తీసుకుని వెళ్లే ప్లాన్ వేసిందనుకుంటా అంది ఆమె. హా, ప్రతి నెల ఇలాంటి రోజు ఒకటి అల్లుడి కట్నంగా ఏర్పాటు చేయమని మీ అమ్మకు చెప్పరాదు కొంటిగా అన్నాడు అతను. మీరు కట్నం అడిగారంటే ఎవరు నమ్ముతారు? పెళ్ళప్పుడే ఏమీ అడగలేదని మంచి పేరు కొట్టేశారుగా అంది. కట్నాలు పలు రకాలోయ్, ఈ Valentine కట్నం నా స్పెషాలిటీ. అయినా నెలకు ఒక రోజుగా అడిగాను. అవునవును, నెలకు ఒక రోజైనా ఇలా గడవకపోతే మరీ మరబొమ్మల్లా అయిపోతాం బాబు. ఈనాటి ఆనందం మనం మళ్ళీ కొన్ని రోజులు ఉత్సాహంగా గడిపేలా చేస్తుంది. Thank you అమ్మా. మనస్ఫూర్తిగా ప్రేమగా అమ్మని తలుచుకుంది పల్లవి. ఇదండి Valentine కట్నం కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.